నమస్తే అండి. ఏదో చెప్తున్నాము, వింటున్నాము, అయిపోతుంది, నడుస్తుంది, కథ బాగుంది. అయితే మనమైతే ఇంటా కూర్చుంటున్నాము, ఫోన్లో బాగున్నాయి కాబట్టి సాయంత్రానికి అలసిపోయి ఫోన్ చూసుకుంటున్నాం, బాగుంది. బట్ ఇత్తనం ఇత్తనం బాగుందో లేదో చూసుకోండి. ఎందుకంటే ఇదే యూట్యూబ్ నమ్మి ఇత్తనాలు కొట్టుకుపోయి అన్నా ఇదో ఈ ఫోన్లో ఉన్న ఇత్తనం కావాలని అడగద్దన్నా దయచేసి. అలా అడిగితే ఇలాగే పడుకునే ప్ర పడుకునే ప్రపంచమే చూస్తూ ఉంటాం. పడుకునే ప్రపంచం కాదన్నా, నీ ప్రపంచం బాగుండాలి అంటే నీ కంటితో చూడమని పదే పదే చెప్తున్నా. యూట్యూబ్ నమ్ముకొని, ఫేస్బుక్ నమ్ముకొని, ఆ వాట్సాప్ గ్రూపులలో పెట్టింది చూసి నమ్మి మోసపోయిన రైతు పరిస్థితి ఇలా ఉంది. కంటితో చూసి సాగు చేసిన, కంటితో చూసిన తర్వాత, కంటి పరీక్షలో నెగ్గిన తర్వాత, ఆ నెగ్గిన విత్తనం మనసుకు నచ్చిన తర్వాత, మనసుకు నచ్చిన విత్తనాన్ని సాగు చేసిన రైతుతో మాట్లాడిన తర్వాత తోట వేసి తోట పండించినారు చూడండి, ఎలా ఉందో చూడండి. తోట పొట్టుకుంటే ఉందండి, ప్రపంచాన్ని ఏలుతున్నాడే పొట్టోడు. మీ ప్రపంచాన్ని కూడా ఏలాలంటే ఈ విత్తనాన్ని ఎంచుకో. మీకు ఇంకా క్లారిటీ రావాలా? చూడండి, వేసిన రైతుతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత నా మనసుకు నచ్చితే వెళ్ళి చూడండి. కంటితో చూడమని చెప్తున్నా కదా, కంటితో చూడకుండా విత్తనాన్ని సాగు చేయకూడదు. ఒక జీవితం అంటే ఒక జీవితం కాలంలో ఒక సంవత్సరము వృధా అయిపోతుంది తప్పుడు విత్తనం ఎంచుకుంటే రైతు జీవితంలో. రైతు జీవితం బాగుండాలంటే కంటితో చూసిన విత్తనాన్ని మాత్రమే ఎంచుకోవాలి. చూడండి, సింపుల్గా చూడండి, ఇది భీష్మ లక్షణం. ఇది పొట్టుకుందన్నారు కదా, ఇది చూడండి, కాపు ఎంత పట్టిందో చూడు. ఏడన్నా మచ్చ ఉందా? ఏడన్నా మచ్చ ఉందా చూడు. మొబైల్లో చూడడం కాదు, రా వచ్చి భీష్మ తోట చూడు. ఇంతకాడికి చెప్పడం నా వల్ల అయితే కాదు, ఇంకా నీ కర్మ. తోట చూడకపోతే నీ కర్మే.